ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ Prudhvi today.
అనకాపల్లి షుగర్స్ పై కొణతాల ప్రకటనను వెనక్కి తీసుకోవాలి. నేటి ఉదయం వివి రమణ షుగర్స్ పై రక్షణ సమితి సమావేశం కనిశెట్టి సురేష్ బాబు అధ్యక్షతన కోడుగంటి గోవిందరావు భవనంలో జరిగింది. విల్లూరి పైడారావు, కర్రి అప్పారావు, కోరిబిల్లి శంకర్రావు, కనిశెట్టి సురేష్ బాబు మాట్లాడుతూ కొణతాల రామకృష్ణ జనవరి 1న షుగర్స్ పై చేసిన ప్రకటనను అనకాపల్లి ప్రజలు గాని, చెరుకు రైతులు గాని వేరే ఎవరూ ఆహ్వానించే పరిస్థితులు లేవని, ఆ వ్యక్తిగత ప్రకటనను సమితి సభ్యులు ఖండిస్తున్నారని, ఆ ప్రకటనను వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు.
తుమ్మపాల పంచదార ఫ్యాక్టరీ కూటమి ప్రభుత్వం వస్తే తెరిపిస్తామని హామీ ఇచ్చి ఇప్పుడు మీనమేషాలు లెక్క పెడుతున్నారని, చెరుకు ఫ్యాక్టరీ కాకుండా వేరే ఇతర కార్యక్రమాలు చేస్తామని స్థానిక శాసనసభ్యులు ప్రకటన చేయడం రైతుల మనోభావాలను దెబ్బతీయడమేనని పైడారావు ఆవేదన వ్యక్తం చేశారు. ఇందులో 13,000 మంది సభ్యులు ఉన్నారని, వీరి అభిప్రాయం తెలుసుకోకుండా, షేర్ హోల్డర్స్తో మీటింగ్ పెట్టకుండా, జనరల్ బాడీ లేకుండా, సభ్యుల అభిప్రాయం తీసుకోకుండా చేయడం విడ్డూరంగా ఉందని అన్నారు. ఇచ్చిన మాట నిలబెట్టుకొని జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి రైతుల తాలూకా అభిప్రాయం తెలుసుకొని షుగర్ ఫ్యాక్టరీ తెరిపించాలని కూటమి ప్రభుత్వాన్ని కోరుతున్నామని అన్నారు. గతంలో కొణతాల రామకృష్ణ అనకాపల్లి షుగర్స్కు ఎనలేని సేవలు చేశారు గనక ఈ ప్రాంత రైతాంగమంతా ఆధునీకరణ లాంటి మంచి ప్రకటన చేస్తారని ఎదురు చూస్తున్నారని తెలిపారు.
తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని నిలబెట్టుకోవడం కోసం తుమ్మపాల పరిరక్షణ సమితి అనేది పెట్టడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అయితే 13,000 మంది రైతులు, చెరుకు రైతులు ఉన్న తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని షుగర్ ఫ్యాక్టరీ కాకుండా ఇతర వాటికి మళ్ళిస్తామని చెప్పి స్థానిక శాసనసభ్యులు ప్రెస్ మీట్లో చెప్పడం రైతు సోదరులందరికీ ఆశ్చర్యం కలిగించిందని. ఎందువలంటే గత ప్రభుత్వం మోసం చేసింది షుగర్ ఫ్యాక్టరీ ఇస్తానని, ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం వస్తే తప్పకుండా షుగర్ ఫ్యాక్టరీ తెరిపిస్తాం, రైతులను ఆదుకుంటామని పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, పార్లమెంటు సభ్యులు సీఎం రమేష్ గారు 4 రోడ్లు నాలుగు రోడ్లులో ప్రజల సమక్షంలో వారు హామీ ఇవ్వడం జరిగింది. ఆ హామీని నిలబెట్టుకోవాలని కూడా ఇప్పుడు మేము అందరం కూడా కోరుతున్నాం. సుమారు 500 కోట్ల ఆస్తులున్న షుగర్ ఫ్యాక్టరీకి మరి గత ప్రభుత్వం నిర్వీర్యం చేసింది. ఈ ప్రభుత్వం వస్తుందని ఆశపడ్డ వీళ్ళు కూడా తప్పుడు ప్రకటన చేయడం రైతులు ఆందోళన చెందుతున్నారు. ముఖ్యంగా మరి ఈ ఫ్యాక్టరీ విషయంలోకి వస్తే అప్పుడు గతంలో వివి రమణ గారు షుగర్ ఫ్యాక్టరీ తరలిపోతున్నప్పుడు ఒక శక్తిగా నిలబడి అందరినీ కూడా కలుపుకొని షుగర్ ఫ్యాక్టరీని ఇక్కడ ఉంచడానికి వారు ఏర్పాటు చేశారు. దానికి రైతులందరూ సహకరించారు, చుట్టుపక్కల ప్రజలు సహకరించారు. దాంతో ఆయన సో ఫ్యాక్టరీకి ఇంచుమించుగా 500 కోట్లు విలువైన ఆస్తుల్ని సంపాదించి పెట్టారు. దాన్ని ఇప్పుడు నిర్వీర్యం చేయడం, దాన్ని దోచుకోవడానికి చూస్తున్నారేమో అనే భయంగా రైతులందరిలో ఉంది. ముఖ్యంగా మరి ఇది రైతుల తాలూకా property, sugar factory, cooperative sugar factory. ఇది 1300 రైతులతోటి జనరల్ బాడీ సమావేశం ఏర్పాటు చేసి జనరల్ బాడీ సమావేశంలో తగు నిర్ణయాలు రైతుల తాలూకా సూచనలు తీసుకొని ప్రకటనలు చేయాలి తప్పితే వ్యక్తిగతంగా ప్రకటన చేస్తే ఆందోళనకి చేయవలసిన పరిస్థితి వస్తుంది. ఇది రైతులకి ద్రోహం చేసిన వారు ఎప్పటికైనా మూల్యం పొందుతారు. వారికి తప్పకుండా ఏం చేయాలో రైతులు చేస్తారని నేను సభాముఖంగా తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రజా రాజకీయ వేదిక ఆధ్వర్యంలో గతంలో తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ పరిరక్షణ సమితి అనేది ఒక సమితిని తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని కాపాడుకోవడానికి, ఆధునీకరణ చేసుకోవడానికి, రైతుల తాలూకా బకాయిలు చెల్లించడానికి, వసూలు చేసుకోవడానికి, అదేవిధంగా కార్మికుల తాలూకా జీతాలను, దినసరి వేతనాలను చెల్లించేటట్లు చేయడానికి గాను ఏర్పాటు చేయబడింది. ఆ రోజు అంగులూరు బాలకృష్ణ గారు సిపిఎం పార్టీ ఆయన్ని దానికి కన్వీనర్గా పెట్టి, భద్రం గారిని మరొక కన్వీనర్గా పెట్టి, పైడన్న గారిని ఒక కన్వీనర్గా పెట్టి అన్ని రాజకీయ పార్టీలతో కలిపి మేము ఆ రోజు ఆ కూటమిని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. దురదృష్టవశాత్తు ఆ రోజు మాతో కలిసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో అన్ని షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరిస్తాము అని హామీ ఇచ్చి, అదే హామీ గతంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చారు. హామీని కాదని చెప్పి షుగర్ ఫ్యాక్టరీని మూతేసేసినందుకనే మేమందరం కలిసి ఒక కూటమిగా ఏర్పాటు చేయడం జరిగింది. వైసీపీ వాళ్ళు చేసినటువంటి నిర్వాహకం ఏంటది? గవర్నమెంటే జీవో ఇచ్చింది షుగర్ ఫ్యాక్టరీని లిక్విడేషన్ చేస్తూ. ఆ లిక్విడేషన్లో ఏం పొందుపరిచారు? ఈ ఫ్యాక్టరీని లిక్విడేషన్ చేసి ఆ ప్లేసుల్లోనట ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లను ఏర్పాటు చేస్తామని ప్రకటన చేశారు. దాన్ని ఆ రోజు మేము కూటమి తరపుని పూర్తిగా వ్యతిరేకించాం. మరి అదే ప్రకటన ఈరోజు గెలిచినటువంటి స్థానిక ఎమ్మెల్యే కొణతాల రామకృష్ణ గారు మాట్లాడితే మా కూటమి ఆ రోజు ఏదైతే తుమ్మపాల పరిరక్షణ గురించి, తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ పరిరక్షణ గురించి ఏర్పాటు చేసిందో మరి దాన్ని ఖండించకుండా మేము ఎలా ఉంటాం? అందుకనే ఈరోజు ఈ సమావేశాన్ని మేము ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మీరు కూడా ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుల్లోనే మేము అడుగులు వేస్తాం. ఈ షుగర్ ఫ్యాక్టరీని లిక్విడైజేషన్ చేసి ఆ ప్రాంతంలో మరొక ఫ్యాక్టరీని ఏర్పాటు చేస్తాం అని కనుక చెబితే ఈ అనకాపల్లి ప్రజానికం కానీ, ఈ తుమ్మపాల వివి రమణ సహకార చక్కెర కర్మాగారం మీద ఆధారపడినటువంటి రైతాంగం కానీ, కార్మిక సోదరులు కానీ ఊరుకునే పరిస్థితి లేదు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు చేసిన పనికి ఆయన ప్రాయోచిత్తం పడి 31 కోట్ల రూపాయలను విడుదల చేసుకున్నారు. అఫ్కోర్స్ ఆ రోజు విడుదల చేసిన దానివల్ల ఆటే ప్రయోజనం అయితే కర్మాగారానికి లేదు, కానీ కార్మికులకి ఉద్యోగులకి లబ్ధి పొందింది. అయినా అది వారి హక్కు కాబట్టి దాన్ని మేము ఆహ్వానించాం ఆ రోజు. అదేవిధంగా ఈ రోజు కూడా మీరు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. దీని ఎఫెక్ట్ కూడా మీరు అనుభవించాల్సిన పరిస్థితులు వస్తాయి. కాబట్టి అయ్యా కొణతాల రామకృష్ణ గారిని మేము ఒక విషయం ఈ కూటమి తరపున ప్రత్యక్షంగా అడుగుతా ఉన్నాం. ఆ రోజు ఎన్నికల హామీల్లో భాగంగా పవన్ కళ్యాణ్ గారు అనకాపల్లి వచ్చి ఆయన 4 రోడ్ల సెంటర్లో మిమ్మల్ని సీఎం రమేష్ ని పక్కన పెట్టుకొని ఈ తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీ గురించి హామీ ఇచ్చిన మాట వాస్తవం కాదా? ఈ షుగర్ ఫ్యాక్టరీ ఇక్కడ ఉండాలని గతంలో పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ పోరాటం చేసిన మాట వాస్తవం కాదా? చంద్రబాబు నాయుడు గారు ఈ షుగర్ ఫ్యాక్టరీని ఆధునీకరణ చేస్తానని చెప్పిన మాట వాస్తవం కాదా? వీటన్నిటినీ కాదని, ఇక్కడ రైతుల ఆకాంక్షలు కాదని మీరు ఏ విధంగా మీ వ్యక్తిగతంగా ఈ ప్రకటన చేస్తారని మేము మిమ్మల్ని ప్రశ్నిస్తా ఉన్నాం. దానికి మీరు బాధ్యత తీసుకుంటారా? ఈరోజు రైతుల ఆస్తులు పైడల గారు చెప్పినట్లుగా రైతుల కష్టార్జితంతో సంపాదించినటువంటి ఆస్తులు 500 కోట్ల మేర ఈరోజు ఉంటే దాన్ని రైతాంగానికి కాదని మీరు ఏ విధంగా మరో పరిశ్రమని ఏర్పాటు చేస్తారు? దానికి మీరు ఏమైనా సమాధానం చెప్పగలరా? మీ దగ్గర ఏమైనా ప్రాతిపదిక ఉందా? ఈ రైతులకు మీరు ఏ విధంగా న్యాయం చేస్తారు అన్న దగ్గర మీ దగ్గర ఏమైనా ఆలోచన ఉందా? అది మీరు రైతాంగానికి చెప్పగలరా? ఎన్నికల్లో మీరు చెప్పారు ఈ ఫ్యాక్టరీని నేను కాదు నేను వేరే చేస్తానని, కానీ అంతకంటే ముందే పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చినప్పుడు మీరు ఆ రోజు ఎందుకు ఖండించలేదు?
అదే వేదిక మీద నేను చేయలేను, నా వల్ల కాదని మీరు ఎందుకు చెప్పలేకపోయారు? అయినా మీరెందుకు వ్యక్తిగతంగా తీసుకుంటున్నారు? ఇది ప్రభుత్వం పాలసీ. చంద్రబాబు నాయుడు గారు చెప్పించండి, లేదా ఈరోజు డిప్యూటీ సీఎంగా ఉన్నటువంటి పవన్ కళ్యాణ్ గారి చేత చెప్పించండి. ఈ తుమ్మపాల షుగర్ ఫ్యాక్టరీని మేము మూతేసేస్తాం. గతంలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాదిరిగానే మేము కూడా అవలంబిస్తాం. దాన్ని లిక్విడేషన్ చేసి వేరే పరిశ్రమలు, మీరు ఏ పరిశ్రమ పెడతారో మీరు అనౌన్స్ చేయండి. ఆ రోజు వాళ్ళు చెప్పారు ఫుడ్ ప్రాసెసింగ్ యూనిట్లు పెడతాము అని జీవో కూడా ఇష్యూ చేశారు. అదేవిధంగా ఈ ప్రభుత్వం చేత చెప్పించండి. ఆ రోజు ఇక్కడ రైతుల తాలూకా ప్రత్యక్ష పోరాటాన్ని చూడడానికి కూడా మీరు సిద్ధపడుదురు. కానీ మీరు ఇచ్చినటువంటి ప్రకటనల్ని ఏ రైతు కూడా పట్టించుకోలేదు. దయచేసి ఇటువంటి ప్రకటనలు చేసి మీ తాలూకా పెద్దరికాన్ని, కొణతాల రామకృష్ణ గారు అంటే ఒక విలువ ఉంది. ఆ రోజు మీరు 3 మినిస్టర్లుగా చేసినప్పుడు నాకు ప్రత్యక్షంగా తెలుసు, మీరు కానీ మీ సోదరులు కానీ ఎంత కష్టపడ్డారో నాకు తెలుసు. లక్ష లక్ష టన్నుల మేర ఆ షుగర్ ఫ్యాక్టరీ క్రషింగ్ జరిగిందంటే అది మీ యొక్క కష్టార్జితమే. ఆ రోజు మీరు గరిష్టంగా 1,12,000 టన్నుల్ని గరిష్టంగా మీరు తోలించారు. ఆ తర్వాత ఏడాది 95,000 టన్నులు తోలింది. అంతకు ముందు 90,000 టన్నులు తోలింది. అంత కష్టపడినటువంటి కొణతాల రామకృష్ణ గారు మీ మీద ఈ ప్రాంత రైతాంగం అంతా కూడా ఎంతో ఆశ పెట్టుకున్నారు. ఈ రోజు కూడా వాళ్ళు ఎదురు చూస్తున్నారు. కొణతాల రామకృష్ణ గారు వచ్చారు, ఈ షుగర్ ఫ్యాక్టరీకి మంచి రోజులు వస్తాయి, మా కష్టాలన్నీ కూడా తీరిపోతాయి, మా పంటకు మంచి పరిహారం వస్తుంది, మంచి ఇందాక మా